హలో అండి, welcome to our channel. తిరుమల శనివారాలు ఆల్రెడీ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. సో ఫస్ట్ వారం అయితే అయిపోయింది. సో సెకండ్ వారం మేము దేవునికి పెట్టుకుందామని ముందు రోజు అయితే నేను వచ్చేసి ఇల్లంతా బూజులు కొట్టుకొని ఇలా చెత్త అయితే తోసుకునేసి ఇల్లు అయితే బాగా క్లీన్ చేసేసుకున్నాను. సో వాటర్లో కొంచెం లైజాలు, కొంచెం డెటాల్ వేసుకున్నాను. ఎందుకంటే కిడ్స్ ఉంటారు, కింద ఏదైనా డస్ట్ క్రీములు అంతా ఉంటాయి కదా, డెటాల్ వేసుకుంటే చాలా మంచిది అని ఇలా అయితే వేసుకొని ఇల్లంతా అయితే మాప్ అయితే వేసేసుకున్నాను. దేవుడికి పెట్టుకుంటున్నామంటే ఇల్లంతా చాలా నీట్గా అయితే ఉండాలి, పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. సో మీరు కూడా అందరూ ఇలానే చేస్తారా? అయితే కామెంట్ చేయండి. ఇంకా బయట అంతా కూడా చెత్త తోసుకునేసి పైప్తో వాటర్ అంతా పట్టేసి మొత్తం అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నా. సో మనం వచ్చేసి ముందు రోజే ఇవన్నీ కడిగేటివంతా ముందు రోజు చేసుకున్నామంటే ఇంకా మార్నింగ్ అయితే లేవు కానీ కుకింగ్స్, వంటలు, ప్రసాదాలు అన్నీ చేయాలి కదా. సో కష్టం కాబట్టి అన్నీ ముందు రోజు చేసి పెట్టుకేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే చాలా కష్టమైపోతుంది. సో అందుకే నేను అన్నీ ముందు రోజు అయితే అన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నా. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, కంటిన్యూగా వాచ్ చేసేయండి. బయట అంతా అయిపోయాక కిచెన్కి అయితే వచ్చేసాను. ఇంకొచ్చేసి గ్యాస్ అంతా అయితే క్లీన్ చేసుకున్నా. సో తెల్లగా అయితే వచ్చేసింది. ఇంకా పైన బండలు, సో ఇవన్నీ కూడా బాగా క్లీన్ చేసుకున్నాను. సో వీడియో కంటిన్యూగా వాచ్ చేసేయండి. వచ్చేసి ఎలా క్లీన్ చేశానంటే కొంచెం సర్ఫ్ వేసుకున్నాను, కొంచెం లైజాల్ లిక్విడ్ వేసుకొని వాటర్ అయితే వేసుకునేసి బాగా మిక్స్ చేసి ముందుగా అయితే నీళ్ళంతా ఇలా కొట్టేసాను. ఇంకా పీస్తో రుద్దేశామంటే తెల్లగా అయితే వచ్చేసింది. చూసారా ఎంత తెల్లగా అయితే ఉందో. సో నేను ఇప్పుడు అలానే చేస్తాను, తెల్లగా అయితే వచ్చేస్తుంది. ఇంకా పూజ సామాన్లు కూడా ఏం చేశానంటే కొంచెం పీతాంబరి, లైజాల్ లిక్విడ్ కొంచెం వేసుకునేసి రుద్దేశాను. సో అన్నీ కూడా తెల్లగా అయితే వచ్చేసాయి. సో 5 మినిట్స్లో అయితే వర్క్ అయితే అయిపోతుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వాడైతే నాతో కూడా వచ్చేసి నేను కడుగుతాను అనేసి అయితే వచ్చాడు. వద్దురా అని అయితే చెప్పేశాను. సో వీడియో కంటిన్యూగా వాచ్ చేయండి.
చూసారా ఎంత తెల్లగా అయితే ఉన్నాయో. ఇంకైతే పూసమ్మలకి అంతా బొట్లు పెట్టేసుకున్నాను. సో ఏంద్రా ఈ అమ్మాయి స్నానం చేయకుండా అన్నీ చేస్తుంది అనుకోవద్దని, సో నేను ముందే ఆల్రెడీ అయితే స్నానం చేసేసాను. సో అందుకే అన్నీ అయితే ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నాను. సో ఇంకా మార్నింగ్ కిడ్స్ ఉంటారు కదా, కష్టం కాబట్టి అందుకని ముందు రోజు అయితే అన్నీ క్లీన్ చేసి పటాలకంతా బొట్లు అయితే పెట్టేసుకున్నాను. సో ఇలా చిన్న ముగ్గు అయితే వేసుకున్నా. మార్నింగ్ లేసి అయితే ముగ్గు అయితే వేసేసాను. ఇలా చిన్న కలర్స్ అయితే వేసేసి ఇంకా మా ఇంటి ముందు ఇలా చిన్న ముగ్గు వేసేసాను. ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేయాలి కదా. ఇంక మార్నింగ్ లేసి ఫ్రెష్ అయిపోయేసి ఇంకా స్టవ్కి అంతా పసుపు కుంకుమ పెట్టేసి, సో ఇంక నుంచి అన్నీ అయితే వంటలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. అన్నీ నానపెట్టేసుకున్న ప్రసాదాలకి వడకి అంతా అయితే. ఇంక పప్పు పెట్టేసాను ఫస్ట్ కుక్కర్లో సాంబార్కి. ఇంకా వడపప్పు అయితే మిక్సీకి అయితే పట్టేసుకున్నా. సో ఫస్ట్ వచ్చి కొంచెం బరక బరకగా అయితే వేసుకున్నా. ఇంకా 2 టైమ్స్ అయితే మెత్తగా అయితే వేసేసుకున్నాను. ఇంకా మావాడు చూసారా, మనం చేయాలనేసి నేను వచ్చేసి బెల్లం అయితే కొట్టేసి కింద పెట్టున్నాను. సో వాడు వచ్చి లేపు అయితే బెల్లం కొట్టేస్తున్నాడు. ఇంకైతే పప్పు రుద్దేసుకున్నా, ముంతమడుపు ద్రాక్ష అయితే బాగా అయితే ఫ్రై చేసేసుకున్నా. ఇంకా మా వాడైతే మధ్య మధ్యలో వచ్చి అమ్మ అమ్మ నాకు అప్పు కావాలి అది ఇది అనేసి ఊరికి వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. సో నాకైతే ఫుల్ సరిపోయింది పిల్లలతో కుక్ చేస్తూ. ఇంక నేను మా అత్త అయితే ఇద్దరం కలిసి అయితే చేసా. ఇంకొచ్చేసి సాదం అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో ముందు ద్రాక్ష ఏలకుల పొడి అయితే వేసేసి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పాయసం కూడా రెడీ అయిపోయింది. దీంట్లో కూడా యాడ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వడపిండికి వేసుకున్నాం కదా. సో ఆనియన్స్, కొత్తమల్లి, పచ్చిమిర్చి, కొంచెం సోపు, సాల్ట్ అయితే వేసి బాగా అయితే కలిపి పెట్టేసి వడలు కూడా వేసేసాను. సో ఇంకా వెంకటేశ్వర స్వామికి మొక్కుతున్నామంటే పిండి దీపం కంపల్సరీ ఉండాలి కదా. లాస్ట్ టైం ఊర్లో ఉన్నప్పుడు 7 దీపాలు అయితే చేశాను పిండితో. ఇంకా ఈ ఇయర్ అయితే టైం లేదు కిడ్స్, అందుకోసమని ఒక్క దీపం అయితే చేసేసుకొని దేవుడికి అయితే దీపం పెట్టేసుకున్నా. వాడు చూసారా బెల్లం కావాలనేసి ఒక ఏడుపు అనమాట. ఇంకొంచెం బెల్లం అయితే ఇచ్చేసాకైతే వెళ్ళిపోయాడు. ఇంకా వడలు అయితే ఇలా క్లాత్ మీద చిన్న క్లాత్ అయితే కట్ చేసుకొని ఇలా అయితే వేసుకున్నా. సో చేతికి అతకదు, క్లాత్కి అతుక్కోదు. సో వడలు అయితే క్రిస్పీగా చాలా యమ్మీగా అయితే వచ్చాయి. సో వేడివేడిగా తిన్నప్పుడు అయితే చాలా బాగున్నాయి వడలు. సో మసాలా వడలు మేము ఎప్పుడు ఇవే చేసుకుంటాం, చాలా బాగుంటాయి. ఇంకా లాస్ట్లో వచ్చేసి లెమన్ రైస్ కొంచెం ప్రసాదానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో అది కూడా చాలా బాగా వచ్చింది. సో ఇంకైతే కంపల్సరీ మాడాకులు పెట్టాలి కదా. సో మాడాకులు అయితే పెట్టేసుకొని ఇంకా వెంకటేశ్వర స్వామికి మొక్కుతున్నాం కాబట్టి సో ప్రతి ఒక్కరు ఇంట్లో అందరం అయితే ఏడుకొండల వరకు నామాలు అయితే వేసేసుకున్నాము. ఇక్కడ మా జున్ను గడికి అయితే నామం బాగా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇంకా మధ్యలో అయితే ఎర్రనామ అయితే వేసేసుకున్నా. వీడికైతే చాలా బాగా వచ్చింది. వీడైతే నామొద్దు అని అయితే వేడిస్తున్నాడు, ఎందుకంటే లైట్గా ఫీవర్ వచ్చింది. వీడు చూసాడా ఎంత సతాయిస్తున్నాడో, నామ పెట్టుకోరా అంటే ఇంక మొబైల్ ఇచ్చాము, సాంగ్స్ పెట్టించాము, అలా ఇలా ఎలాగలా చేసి నామైతే వేసేసాము. ఏదో అలా బాగానే వచ్చింది చిన్ని నామ. ఇంకా నేను మా హస్బెండ్ ఇంట్లో అందరం అయితే వేసేసుకున్నాము. ఇంకా దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయేసి ఇంకా ఫ్లవర్స్ అంతా పెట్టేసుకున్నాను. ఇంకా నైవేద్యాలు ఆకు వేసి నైవేద్యాలు, అరటి పండ్లు, యాపిల్ పండ్లు, సో చేసిన ప్రసాదాలన్నీ అయితే ఆకు మీద అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అలానే పిండి దీపంలో ఒత్తి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని అన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇంకా దేవుడికి అయితే దీపం పెట్టేసుకొని హారతి అయితే ఇచ్చేసి అందరం అయితే గోవింద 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 అని 3 టైమ్స్ అయితే చెప్పేసి అందరం అయితే దేవునికి దండం పెట్టేసుకున్నాము. సో మీరు ఎలా సాటర్డే రోజు సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే ఇలా దేవుడికి అయితే ఇలా పెట్టుకున్నాము. గోవింద గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అంతా కలిసి కొన్ని ఫొటోస్ ఇలా ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాము, ఎప్పటికి మెమరీస్కి అయితే ఉంటుంది అని. ఇంకా జున్ను చిగ్గాడికి అయితే సేమ్ అవుట్ఫిట్స్ వేసాను. సో జున్ను గాడికి లైట్గా ఫీవర్ ఉంది, అందుకే కొంచెం డల్గా ఉన్నాడు. ఇంకా ప్రసాదాల కోసం ఏమేమి చేశానంటే లెమన్ రైస్, వడలు, వైట్ రైస్, అరటికాయ తాలింపు, చిక్కుడుకాయ తాలింపు, ప్రసాదం, పాయసం చేశాను, యమ్మీగా వచ్చింది. అలానే సాంబారు, రసము, పెరుగు ఇవన్నీ ఐటమ్స్ అయితే చేసుకున్నాము. ఇంకా వాళ్ళిద్దరికి ఆకైతే వేసి చేసిన ఐటమ్స్ అన్నీ పెట్టేసి ఇలా అయితే క్లిప్ తీస్తే మెమరీస్గా ఉంటుంది. ఇంకా అందరం అయితే భోజనం చేసాము. వీడియో కానీ నచ్చి తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.